వృషభరాశి వారికి 3, 4, 5వ తేదీల్లో ఒక స్త్రీ కారణంగా విపరీతంగా అదృష్టం అనేది పట్టబోతుంది. ఆ స్త్రీ ఎవరో వృషభరాశి వారికి తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి వృషభరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అప్పుడే మీకు అంతా వివరంగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారి యొక్క రాశికి అధిపతి శుక్రుడు. అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది మనం మొట్టమొదటి నుంచి చెప్పుకుంటున్నట్లుగా ఈ వృషభ రాశి వారికి పుష్కలంగా ఉంటుందండి. అంటే వీరిని మనం ఒక అదృష్టపు రాశిగా పరిగణించవచ్చు అనమాట. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి బాగుంటుంది. అంటే శుక్రుడు అంటే అదృష్టము, ఐశ్వర్యము, సంపద, ఇలాంటి భోగభాగ్యాలన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి చెందుతాయన్నమాట. అయితే మా జీవితంలో కనీసం వాడుకోవటానికి డబ్బే లేదు, మరి ఇలాంటి ఆస్తులు ఐశ్వర్యాలు ఎక్కడి నుంచి వస్తాయి అన్న సందేహం మీకు రావచ్చు అనమాట. మీ జీవితంలో ఆస్తులు, ఐశ్వర్యాలు, కోట్ల సంపాదనలు ఇలాంటివన్నీ కొంతమందికి ఉంటాయండి, కొంతమందికి ఉండకపోవచ్చు, కొంతమందికి ఉండొచ్చు కూడా. అంటే వృషభ రాశిలో అందరూ డబ్బు లేని వాళ్ళే ఉంటారని మనం చెప్పలేము. అలాగే అందరూ డబ్బు ఉన్నవారు ఉంటారని చెప్పలేము. అలాగే ఇవాళ లేని వాళ్ళు రేపు సంపాదించుకుంటారు అని కూడా మనం అది చెప్పకుండా మనం అది ఎవరిని చెప్పలేం కదా. ఇవాళ మీకు లేకపోవచ్చు, కానీ మీకేంటంటే ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలోకి ఏంటంటే ఒక స్త్రీ అనేది ప్రవేశించబోతున్నారనమాట. ఆ స్త్రీ వల్ల మాత్రం మీకు విపరీతంగా అదృష్టం అనేది పట్టబోతుంది. మరి ఆ స్త్రీ వచ్చిన దగ్గర నుంచి మీకు ఎలా ఉంటుంది అంటే ముందు మీ ఆలోచన విధానంలో మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. మీ జీవితంలో అనుకోని మార్పులు, అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. ఆ స్త్రీ వల్ల మీకు మీ లైఫ్లో ఒక కొత్త టర్నింగ్ పాయింట్ అనేది తిరగబోతుందన్నమాట. అంటే అప్పటిదాకా జీవితం ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి జీవితం ఏంటంటే మరొక ఎత్తు అనమాట. అంటే ఆ స్త్రీ వల్ల మీకు అదృష్టం అనేది ఆ స్త్రీ రూపంలో వచ్చిందనమాట. ఎందుకంటే అదృష్టం అనేది ఏ మనిషికి ఎప్పుడు ఏ రూపంలో ఎవరి ద్వారాగా, అది ఒక మనిషి రూపంలో రావచ్చు, లేకపోతే ఒక వస్తు రూపంలో అవ్వచ్చు, ఇట్లా ఏ రూపంలో వస్తుందో మనం ఎవరం కూడా గ్రహించలేమన్నమాట. కానీ ఇట్లా ఈ వృషభ రాశి వారికి ఏంటంటే ఈ స్త్రీ రూపంలో అదృష్టం అనేది పట్టబోతుందన్నమాట. మరి ఆ స్త్రీ ఎవరు, మరి ఇంట్లో వాళ్ళ లేకపోతే బయట వాళ్ళ అన్న సందేహం ముందు ఎవరికైనా వస్తుంది. ఆ స్త్రీ వచ్చేటప్పటికి మీకు బయట నుంచి వచ్చేటటువంటి స్త్రీ రూపంలోనే మీకు అదృష్టం అనేది పడుతుందండి. ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ వల్ల కాదు, బయట నుంచి ఆ స్త్రీ పరిచయం అనేది మీకు జరుగుతుందన్నమాట. అలాగా ఆ స్త్రీ రూపంలోనే మీకు అదృష్టం అనేది పడుతుంది. కాకపోతే ఏంటంటే స్త్రీ రూపంలో మాకు అదృష్టం పట్టడం ఏంటి, అది కూడా బయట నుంచి వచ్చేటటువంటి స్త్రీల వల్ల నష్టాలే జరుగుతాయి, ఎటువంటి లాభాలు ఉండవు, ఎటువంటి అదృష్టాలు అనేవి ఉండవు అని చెప్పేసేసి మీరు అనుకోవచ్చు. ఎప్పుడైనా సరే జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరో ఒకరు చెడ్డవారు ఉంటారని చెప్పి స్త్రీలల్లో మిగిలిన అందరినీ కూడా మనం అదే దృష్టితో చూడటం అనేది చాలా పొరపాటు అనమాట. ఎందుకంటే ఒకరు చెడ్డవారు ఏదన్నా తప్పు చేసినప్పుడు అలాంటి వారిని మనం ఏంటంటే చూసినప్పుడు మిగిలిన వారందరినీ కూడా తెలియకుండానే అనుమానించాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయి. మరి ఒకళ్ళు మంచి వాళ్ళు ఉంటే మరి మిగిలిన వాళ్ళందరినీ మంచి వాళ్ళని అనగలుగుతామా? అట్లాగే ఇదైనా సరే అంతేనండి. ఎవరో నూటికో కోటికో ఒకళ్ళో ఇద్దరో చెడ్డవారు ఉంటారని చెప్పి ప్రతి ఆడవారిని కూడా మనం అనుమానించాల్సినటువంటి పని లేదనమాట. బయట వారంటే అందరూ కూడా వారి వల్ల మనకు నష్టాలే ఉంటాయి, లాభాలు ఉండవు అని చెప్పేసేసి భ్రమపడుతూ ఉంటారు. కానీ ఒక్క మాట చెప్పాలంటే ఒకవేళ మనం అలాగే ఆలోచించినా అంటే నష్టాలే చేశారు అని అనుకుందామండి. కానీ ఎదుటివారు చేసేటటువంటి ఆ నష్టంలో నుంచి, చెడులో నుంచి కూడా మనకు ఒక మంచి గుణపాఠం అనేది నేర్చుకోగలుగుతాము. అంటే వాళ్ళు నేర్పిస్తారనమాట. ఆ చెడులో నుంచి, ఎదుటివారు మనకు చేయాలనుకున్నటువంటి చెడులో నుంచి మనకు మంచి ఒక గుణపాఠం అనేది ఎదురవుతుందనమాట. ఆ గుణపాఠమే మనం జీవితంలో ఇప్పుడు బ్రతికే దానికన్నా కూడా ఇంకా గొప్పగా బ్రతకటానికి కారణమవుతుందనమాట. అట్లా ఒక్కొక్కళ్ళు ఏంటంటే కొంతమంది మంచి చేసే వాళ్ళు ఉంటే కొంతమంది చెడు చేద్దాం అనుకున్న వారి రూపంలో కూడా మనకు మంచే ఎదురవుతుంది. మన మనసు మంచిదైనప్పుడు ఏంటంటే భగవంతుడు ఏదో ఒక రూపంలో, అంటే మంచి రూపంలో అవ్వచ్చు, చెడు రూపంలో అవ్వచ్చు, మనకు అదృష్టం ఏంటంటే అలా తలుపు తడుతుందనమాట. అలా ఆ స్త్రీ రూపంలో మీకు ఎలా తలుపు తట్టింది అనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్య, ఉద్యోగం, సంతానం, ఇలా మీకు ఏదైనా ఇబ్బందులుంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిషాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీ సమస్యకు గురువుగారి ద్వారాగా పరిష్కారం అనేది ఫోన్లోనే అందుతుంది. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఈ గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేయండి. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల మీరు మీ సమస్య నుంచి బయటపడగలుగుతారు. కాబట్టి ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇలా ఈ సింహరాశి వారికి ఆ స్త్రీ ఏ రూపంలో పరిచయం అవుతుందంటే ముఖ్యంగా సింహరాశి వారు పనిచేసేటటువంటి ఆ యొక్క ప్రదేశాలలో పరిచయం అవుతుందండి. అంటే ఆ స్త్రీ పూర్తిగా బయట వ్యక్తి అన్నమాట. ఆ స్త్రీ వీరికి వీరు పనిచేసేటటువంటి ప్రదేశాలలో, స్థానాలలో, అంటే వ్యాపారం చేసే ప్రదేశంలో పరిచయం అవ్వచ్చు, లేదా ఉద్యోగం చేసేటటువంటి ప్రదేశాల్లో పరిచయం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఒక చిన్న కూలి పని కానీ ఏ పనైనా సరేనండి, ఆ పని చేసేటటువంటి ప్రదేశాలలో ఈ స్త్రీ అనుకోకుండా పరిచయం అనేది అవుతుంది. అలా ఆ స్త్రీ ఏంటంటే వీరికి అంటే చూడగానే వీరి మీద ఒక రకమైనటువంటి అభిమానాన్ని పెంచుకుంటుందన్నమాట. ఎందుకంటే వృషభరాశి వారిని చూసినప్పుడు ముఖ్యంగా పురుషుల విషయం గురించి మనం మాట్లాడుకుంటే వృషభరాశి పురుషులు చాలా గొప్పగా బాగుంటారండి. మనుషులు చూడటానికి కూడా చాలా చక్కగా, అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. రూపంలో ఎంత గొప్పగా ఉంటారో అలాగే వారి యొక్క గుణం కూడా చాలా గొప్పదనమాట. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కానీ, స్త్రీలను గౌరవించడంలో కానీ, ఇట్లా ప్రతి విషయంలో అంటే తెలివితేటల్లో కానీ, ధనాన్ని సంపాదించేటటువంటి విషయంలో కానీ ప్రతి దాంట్లో కూడా వీరి ప్రవర్తన అనేది చాలా బాగుంటుంది. చాలా తెలివిగా ఉంటారు. కాబట్టి ఎవరు చూసినా సరే ఎదుటివారు వీరిని చూడగానే ఆకర్షితులవుతారనమాట. అలాగే ఈ స్త్రీ కూడా ఏంటంటే వారిని చూసినప్పుడు ఆకర్షితురాలు అవటము, అట్లా వారికి ఏంటంటే ఏదైనా సరే అంటే అభిమానం అనేది పెరిగినప్పుడు ఒక మనిషి మీద ఒక మనిషికి ఎదుటి వారేంటంటే అభిమానం పెంచుకునే వారేంటంటే వారికి ఏదో ఒక రూపంలో సహాయం చేద్దామని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అది ఎవరైనా సరే కానివ్వండి, బయట వారైనా ఇళ్లలో వారైనా అభిమానం అనేది మనిషి మనసుకు ఏర్పడాలన్నమాట. అది ఒకరు బలవంతంగా తెచ్చిపెట్టేది కాదు, వారంతట వారికి వస్తుంది. అలా వారంతట వారే అభిమానం పెంచుకొని అలా వారికి ఏంటంటే ఏదైనా సహాయం చేయటానికి ముందుకు వస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా ఆ స్త్రీ ఏంటంటే పనిచేసే కాడ పరిచయం అంటే వారు ఒక గొప్ప స్థాయిలో ఉంటారు. ఆ స్త్రీ వచ్చేటప్పటికి ఏంటంటే వీరి కింద పని చేయటం కాదు, ఇంకా నలుగురికి పనిచ్చేటటువంటి స్థాయిలో ఒక యజమాని స్థాయిలో ఉండొచ్చు అనమాట ఆ స్త్రీ. అలా ఆ స్త్రీ ఏంటంటే 100 మంది ఉన్న 100 మందిలో ఈ వృషభరాశి యొక్క పురుషుల మీద ఏంటంటే వారి యొక్క పనితీరు అన్నీ నచ్చి వారిని పదే పదే వారినే పిలవటము, వారికి ఇచ్చేటటువంటి డబ్బు కన్నా కూడా ఎక్కువగా ఒక రూపాయి ఇవ్వటం అవ్వచ్చు, లేకపోతే వారికి ఆర్థిక పరంగా ఏదన్నా సహాయం చేయటం అవ్వచ్చు, కుటుంబంలో ఏదన్నా వారికి అవసరాలు ఉంటే వారికి అలా ఆ రూపంలో సహాయం చేయటం అవ్వచ్చు. ఇట్లాగా వారికి సలహాలు ఇవ్వటము, సూచనలు ఇవ్వటము, వారికి పనిలో ఏదన్నా తెలియకపోతే ఆ పనిలో కూడా మెలకువలు చెప్పటము, తెలియని విషయాలు తెలియజేయటము, ఇట్లా ఏంటంటే ఆ స్త్రీ రూపంలో ఈ సింహరాశి వారికి ఏంటంటే ఒక మంచి ఒక ఆదరణ, ఒక సపోర్టింగ్ అనేది దొరుకుతుందన్నమాట. అంటే చాలా వరకు కూడా కొత్త కొత్త విషయాలు కూడా నేర్చుకోగలుగుతారనమాట. ఊరికినే మనం ఎవరినైనా ఒక విషయం గురించి తెలియకపోతే అడిగితే ఎవరూ కూడా చెప్పరండి. అలా చెప్తున్నారు అంటే వారికి అభిమానం ఉన్నట్లే. అభిమానం ఉన్నవారు ఏంటంటే అడగకపోయినా కూడా చెప్తూ ఉంటారనమాట. అలాగా వీరిని అభిమానించడం వీరి యొక్క అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ వృషభరాశి వారి యొక్క చెప్పుకోవచ్చు ఆ స్త్రీ దృష్టి అనేది వీరి మీద పడటం.
అదృష్టం.
అలాగా చాలా వరకు కూడా వీరికి చాలా విషయాల్లో వారు ఏంటంటే డబ్బు విషయంలో అవ్వచ్చు, లేదా సలహాల రూపంలో అవ్వచ్చు, ఇట్లా ఏంటంటే ప్రతి దాంట్లో కూడా సపోర్టుగా ఉంటుందన్నమాట. ఏది ఏమైనా సరే మేమున్నాము, మమ్మల్ని అడగండి, మేము చెప్తాము, మేము ప్రతి ఒక్కరిని అంటే మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు, ఒక స్నేహితుల రూపంలో మేము సహాయం చేస్తున్నాం అని అనుకోండి. డబ్బు మీకు ఇవ్వాలి అని అనుకుంటే అప్పు రూపంలో తీసుకొని మళ్ళీ మాకు తిరిగి ఇచ్చేసేసేయండి. అంటే అప్పుగా ఇచ్చేవాళ్ళు కూడా ఉండరు కదండి ఈ రోజుల్లో ఏదన్నా ఇబ్బందులు ఉంటే. కానీ ఆ స్త్రీ ఏంటంటే ఒక అప్పుగానైనా సరే తీసుకోండి, మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే మమ్మల్ని అడగండి, మీ కుటుంబంలో సభ్యులని అనుకోండి అని చెప్పేసి ఆ స్త్రీ ఏంటంటే చాలా దగ్గరగా, మనసుకు దగ్గరగా అర్థం చేసుకొని మాట్లాడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ సింహరాశి పురుషులకు కూడా ఏంటంటే ఏదైనా సరే కాస్త పర్వాలేదులే, ఏదన్నా ఇబ్బంది ఉంటే వారిని అడుగుదాంలే, మళ్ళీ తర్వాత ఇచ్చేసేద్దాంలే అన్నట్లుగా వీరు కూడా అలా వారిని మీద అభిమానం పెంచుకోవటం అలా మొదలయ్యిద్దనమాట. ఇక అట్లా ఆ సింహరాశి వారికి ఏంటంటే చాలా వరకు కూడా ఆ స్త్రీ వల్ల ఒక లాభాలు, అంటే అంతకు ముందల ఆ స్త్రీ రాకముందల జీవితం ఒక రకంగా ఉన్నట్లయితే ఆ స్త్రీ వచ్చిన కాడి నుంచి వీరి జీవితం ఏంటంటే సంపూర్ణంగా ఉంటుంది. అంటే అంతకు ముందల ఏదో ఒక వెలితి, ఇప్పుడు ఏంటంటే ఆ వెలితి కూడా పూర్తయ్యి వీరు చాలా సంతోషంగా ఉండటం అనేది మొదలు పెడతారనమాట. కాస్త వారితో ఏదన్నా మనసు బాగోలేనప్పుడు మాట్లాడటం అవ్వచ్చు, ఏదన్నా సలహాలు తీసుకోవటం అవ్వచ్చు, ఇట్లా చాలా వరకు కూడా ఒక మంచి పాజిటివ్ మైండ్ అనేది ఈ సింహరాశి పురుషుల్లో చేరుతుందన్నమాట.
కాబట్టి ఆ స్త్రీ వల్ల కూడా వీరికి ఎటువంటి నష్టము ఉండదండి, ఎటువంటి ఉపయోగము అంటే ఆ స్త్రీకి వీరి వల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. ఆ స్త్రీ ఏంటంటే ఒక అభిమానం పెంచుకుంటున్న కారణంగా వీరికి సహాయం చేస్తుంది. అంతేకాని ఈ సింహరాశి పురుషుల దగ్గర నుంచి ఆ స్త్రీ ఏమీ కోరుకోవటంలా. ఏదో అంటారు చూడండి, గత జన్మల్లో బంధాలు ఉన్నప్పుడు అట్లాగా రుణానుబంధాలు ఉన్నప్పుడు అలా కలుస్తూ ఉంటారు అని చెప్పేసి అట్లా పరిచయం అయ్యి వారికి ఏదన్నా సహాయం చేయటము అట్లా అంతవరకే. కానీ ఆ స్త్రీకి ఎటువంటి ఉపయోగము ఉండదు ఈ సింహరాశి వారి వల్ల, పురుషుల వల్ల. వీరికే ఆ స్త్రీ వల్ల ఉపయోగం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి సింహరాశి వారి జీవితం ఏంటంటే వీరు వచ్చిన కాడి ఆ స్త్రీ వచ్చిన దగ్గర నుంచి రూపాయి కాడ కాస్త 4 రూపాయలు చూసుకోవటము, కుటుంబంలో కూడా అన్ని రకాలైనటువంటివి అవసరాలు తీర్చుకొని సంతోషంగా ఉండటము, ఇంకా భార్యాభర్తల మధ్య ఈ స్త్రీ వల్ల అన్యోన్యత పెరగటము కుటుంబంలో కూడా. ఎందుకంటే భార్యను కూడా అమితంగా ప్రేమించేటటువంటి తత్వం ఈ సింహరాశి వారికి ఉంటుంది. ఇంకా వీళ్ళు చెప్తా ఉంటారు, భార్యను బాగా చూసుకోవాలి, భార్యను ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే కాస్త కూస్తూ ఆ స్త్రీ ఇబ్బందుల్లో ఉన్నటువంటి స్త్రీ అండి. కుటుంబం తరపు నుంచి, భర్త తరపు నుంచి ప్రేమాభిమానాలు తక్కువగా ఉన్నటువంటి స్త్రీ కాబట్టి భార్యను బాగా చూసుకోవాలి, భార్యను అంటే అందరి స్థానాలు అనేది భర్తగా పూర్తి చేయాలి, వారికి ఎటువంటి లోటు చేయకూడదని చెప్పేసి తను ఇచ్చేటటువంటి సలహాలు కూడా వారి కుటుంబంలో వారిద్దరి మధ్య అన్యోన్యతను పెంచడానికి కారణమవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇట్లా చాలా వరకు కూడా ఆ స్త్రీ రూపంలో వీరికి సహాయం అనేది అందుతుంది. అయితే బయట వారు ఎవరైనా చూసినప్పుడు వీరి బంధాన్ని అపార్థం చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కానీ జనాన్ని అపార్థం అంటే అక్కడ నిజానిజాలు ఏంటనేది ఇక్కడ వీరిద్దరికీ తెలుసు. ఏ తప్పు ఏ పొరపాటు జరగట్లేదు. ఇద్దరు మగవాళ్ళు స్నేహంగా ఉంటే తప్పు కాదు, ఇద్దరు ఆడవాళ్ళు ఉంటే స్నేహంగా ఉంటే తప్పు కాదు. కానీ ఒక ఆడ మగ స్నేహంగా ఉంటే మాత్రం జనం ఖచ్చితంగా వేలెత్తి చూపిస్తూ ఉంటారండి. కానీ నిజానికి వీరిద్దరి మధ్య వీరి మనసుల్లో ఎటువంటి చెడు అనేది లేదనమాట, ఒక మంచి స్నేహబంధం తప్ప. కానీ జనాలను పట్టించుకుంటూ పోతే మనం ఏ తప్పు చేయనప్పుడు జనాలను పట్టించుకోవాల్సినటువంటి పని లేదనమాట. జనం ఏంటంటే మంచి వాళ్ళల్లో కూడా 100 రకాలైనటువంటి తప్పులు వెతికేటటువంటి శక్తి జనాలకే ఉందన్నమాట. అంటే జనాల నోర్లకు ఉందన్నమాట. ఒక్కొక్కసారి మనం మన ఇళ్లల్లో వాళ్ళే మనల్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు. అలాంటిది ఇక బయట జనం సంగతి చెప్పుకునేది ఏముంటుందండి, వాళ్ళకేం పని అర్థం చేసుకోవాలని. జనం అంటేనే ఖచ్చితంగా ఏదో ఒకటి అంటూనే ఉంటారు, తప్పు ఉన్నా లేకపోయినా సరే అంటూనే ఉంటారనమాట. వాళ్ళకు మనం ఎంత నిరూపించినా కూడా వాళ్ళు అనాలనుకున్నదే వాళ్ళు అంటారనమాట. అందుకే అంటారు లోకులు కాకులు లాంటి వాళ్ళని. కష్టంలో ఉంటే ఎవ్వరు కనికరించరు, ఎవ్వరు ఒక రూపాయి సహాయం చేయరు, ఎవ్వరు చేయూతనివ్వరు. కానీ కాస్తో కూస్తో ప్రశాంతంగా బతుకుతుంటే మాత్రం 100 రకాలుగా జనం అంటే అదే అంటారు. జనం అంటేనే వేలెత్తి చూపించేవాళ్ళు, జనం అంటేనే నిందలు వేసేవాళ్ళు, జనం అంటేనే తప్పు అని. ఇక జనాల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి పని లేదనమాట.
లోకులు కాకులు లాంటి వాళ్ళు. అలాంటి కాకుల్ని పట్టించుకోకుండా మన మనసు ఏంటో మనం కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం కాబట్టి ఒకరికి చెప్పుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదనమాట. ఎందుకంటే మనం కష్టంలో ఉంటే ఎవరు ఆదుకోరు కదా. వాళ్ళు చేసే ఏంటో వాళ్ళు చూసుకుంటే అదే అంటారు. ఎదుటి వారికి ఒక వేలు చూపించేటప్పుడు మిగిలిన 4 వేలు మన వైపే చూపిస్తున్నాయి అన్న సంగతి వాళ్ళు గమనించుకోరనమాట. కాబట్టి వాళ్ళు చేసేవి వాళ్ళకి అర్థం కాదు, కానీ ఎప్పుడు ఎదుటి వారి మీద పడి ఏడుస్తూ ఉంటారు. కాబట్టి జనాలను ఎప్పుడూ కూడా పట్టించుకోకూడదండి. అంటం మొదలు పెడితే భగవంతుడిని కూడా అంటారనమాట. మనుషులు మనమంత ఒక్కసారి ఆలోచించండి. దేవుడే సాక్షాత్తు దిగి వచ్చిన దేవుడికి కూడా 100 వంకలు పెడుతూ ఉంటారు జనం అనేవాళ్ళు. కాబట్టి ఇలా చాలా వరకు కూడా ఈ రకరకాల మాటలు పడుతూ ఉంటారు. ఇలా కొంతమందికే జరిగిద్దండి, అందరికీ జరిగిద్ది అని చెప్పేసేసి ఇక్కడ మనం చెప్పటంలా. కొంతమందికి మాత్రం ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. అలా కొంతమంది వృషభ రాశి వారిని చూసిన తర్వాతే ఈ వీడియో చెప్పటం అనేది జరుగుతుందండి. ఇలా వారికి ఏంటంటే ఈ వృషభ రాశి వారు ఏంటంటే పైకి చూడటానికి చాలా బోలా మనస్తత్వం లాగా ఉంటారు, కానీ వీరికి లోతు ఆలోచన అనేది ఎక్కువ. అంటే ఎవరో వీరిని మాయ చేస్తేనో, ఎవరో వీరికి అంటే మాయ మాటలు చెప్పి వారి యొక్క ఎదుటి వారి యొక్క ఈ ఆకర్షితుల్లో పడేసుకుందామని అనుకుంటే ఈ వృషభ రాశి వారు పడేవారు కాదు. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఎదుటివారు అనుకున్నటువంటి అమాయకులైతే మాత్రం కాదు, అది ఎదుటి వాళ్ళు గుర్తించాలి. ఈ వృషభ రాశి వారికి కుటుంబ సభ్యులంటే చాలా ప్రాణం అన్నమాట. భార్య అవ్వచ్చు, బిడ్డలు అవ్వచ్చు, ఇట్లా కుటుంబాన్ని అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తులు. వారు ఎంతమందితో ఏ రకంగా మాట్లాడినా వారి యొక్క మనసులో ఉండేది మాత్రం ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, భార్యా బిడ్డలు మాత్రమే. కాబట్టి ఎవరైనా సరే ఈ వృషభ రాశి వారు ఎదుటివారికి వీరికి తోచినంత సహాయం నచ్చితే వీరు చేస్తారు, కానీ ఎదుటివారి దగ్గర కూడా సహాయం తీసుకునేటటువంటి మనస్తత్వం కూడా కాస్త కూస్త ఈ వృషభ రాశి వారికి ఉంటుంది. ఎందుకంటే అభిమానంతో ఎవరైనా సహాయం చేస్తుంటే ఎవరు కూడా వద్దనుకోరండి. అలాగే ఈ వృషభ రాశి వారు కూడా సైలెంట్గా ఉంటారన్నమాట. ఎందుకంటే అభిమానం పొందటం మన అదృష్టం అని చెప్పేసేసి ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటారన్నమాట. ఎందుకంటే వీరి మనసులో ఎలాంటి చెడు ఆలోచన ఉండదు, అవతల వ్యక్తి మనసులో ఎటువంటి చెడు ఆలోచనలు ఉండదు. కాబట్టి వీరికి జీవితంలో ఒక మంచిగా ఎదిగేటటువంటి టైం అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మనసు మంచిదైతే అదృష్టం అనేది ఏ రూపంలో తలుపు తడుతుందో ఎవ్వరం కూడా చెప్పలేమండి. ఇలా ఆ స్త్రీ ఏంటంటే వీరికన్నా పెద్దవారు అవ్వచ్చు లేదా చిన్నవారు అవ్వచ్చు, ఇట్లా ఏదైనా కానివ్వండి, ఒక స్త్రీ రూపంలో మాత్రం వీరికి అదృష్టం అనేది పడుతుందన్నమాట. ఇప్పటి నుంచి వీరు జీవితంలో ఒక మంచి స్థాయికి కూడా ఎదుగుతారు, మంచిగా సంపాదించుకునే టైము. అయితే మీ యొక్క మనసు కూడా ఖచ్చితంగా మీ అదుపులో ఉండాలన్నమాట. కానీ అంటే మంచితనాన్ని మీరు చులకనగా చూస్తే మాత్రం అక్కడ దెబ్బ పడేది కూడా మీకే, అది గుర్తుంచుకోవాలి. ఇలా ఈ వృషభ రాశి వారికి అయితే మాత్రం ఇది జరుగుతుంది. ఈ 3 రోజుల్లో అయితే.
ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి విషయాలు మీరు తెలుసుకొని చాలా సంతోషపడటం అనేది జరుగుతుందన్నమాట. అలాగే ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. మీరు చేసే వ్యాపారాల్లో కూడా మీకు బాగా కలుసుబాటు అనేది ఉంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. కొత్త వ్యక్తులను కలిసే అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ స్త్రీ రాక మాత్రం మీ జీవితానికి ఒక మంచి ఒక ఇది సపోర్టింగ్ అని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వివాహాలు కాని వారికి కూడా వివాహాలు జరుగుతాయి. ఇట్లా మీకు చాలా వరకు కూడా బాగుంటుందండి. ఇలా ఈ స్త్రీ రాక మాత్రం మీకు చాలా ఒక గొప్ప జీవితంలో వరం అని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా కొంతమందికి ఆల్రెడీ జరిగి కూడా ఉండవచ్చు. జరగని వాళ్ళకైతే మాత్రం ఇప్పటి నుంచి ఖచ్చితంగా జరిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగని మీరు పని మానుకొని ఇది ఎదురు చూసుకుంటా కూర్చోవద్దు. ఎందుకంటే అవి ఎదురు చూస్తే జరిగేవి కాదండి, అవి అలా తెలియకుండా జరగాల్సినటువంటి పనులు అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇలాగైతే ఉంటుంది కొంతమందికి. అర్థమైంది కదండి ఈ 3 రోజులు మీకేంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. అంటే మీ యొక్క కామెంట్ మీకు ఆల్రెడీ జరిగిందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే లైక్ బటన్ క్లిక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుందండి. అక్కడ క్లిక్ చేయటం వల్ల మీకు వీడియోకి పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అనమాట. దానివల్ల వీడియో ఇంకొంతమందికి వృషభరాశి వారికి చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి మీ యొక్క కామెంట్ని కూడా చేసి వీడియో మీరు మరికొంతమంది వృషభరాశి వారికి కూడా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.